ఎట్లుంది నవీన్ జున్ను?
దేని గుడిలో ప్రసాదం ఉన్నట్లేదు.
ఎట్లుంది నవీన్ జున్ను?
చాలా బాగుంది ఆంటీ. వెంకటేశ్వర స్వామి గుడిలో ప్రసాదం ఉన్నట్టుంది. గోవర్ధనగిరి.
జున్ను తయారు చేసాం చూడండి మేము.
గోవర్ధనగిరి చాలా బాగుంది.
ఇదిగోండి జున్ను పౌడర్ అండి. ఇది కామధేను జున్ను పౌడరు. దీనిపైన ఇక్కడ ఉంటుంది ఏమేమి వేయాలా అనేసి ఇన్స్ట్రక్షన్స్ అంతా. దీంతో 6 లీటర్ పాలు తీసుకోవాలి. ఈ చెంబు 6 లీటర్ చెంబు, 6 లీటర్ పాలు పోసాను. బెల్లం వేసాను కొద్దిగా. ఇదిగోండి బెల్లం వేసాను. బెల్లం వేసి బాగా కలబెట్టేయాలి కరిగిపోయేట్టుగా. ఈ విధంగా స్మూత్గా బెల్లం అంతా బాగా కరగాలి. తర్వాత ఈ పౌడర్ వేసుకోవాలి. ఇది జున్ను పౌడర్ ప్యాకెట్ ఉంది కదా, ఆ ప్యాకెట్లో పౌడర్ వేసేసి బాగా మిక్స్ చేసేయాలి. ఆ బెల్లం అంతా బాగా కరిగిపోయి పౌడర్ అంతా బాగా మిక్స్ అయిపోవాలి పాలల్లో. ఆ లోపల మనం యాలక్కాయ ఇలాచి ఏదో యాలక్కాయ దంచి వేసాను. తర్వాత పెప్పర్ వేసాను, బ్లాక్ పెప్పరు వేసేసి మొత్తం బాగా మిక్స్ చేసేసి ఇదిగోండి మళ్ళీ మిక్స్ చేస్తాను చూడండి. నేను వేస్తున్నాను అన్నీ మిక్స్ చేసేసి ఆ గిన్నె పెట్టేదానికి కాదని చిన్న గిన్నెలకు మారుద్దామని చిన్న గిన్నెలో మార్చాను. ఇదిగోండి ఇడ్లీ పాత్రలో వాటర్ పోసి పెట్టేసి ఒక 1.5 గ్లాస్ వాటర్ పోసాను. తర్వాత అందులో ఒక ప్లేట్ వేసేసి, స్టీల్ ప్లేట్ ఉంటుంది కదా, లేదంటే స్టీల్ది స్టాండ్ మాదిరి ఏదన్నా ఉంటే కూడా పెట్టేసి దానిపైన గిన్నె పెట్టచ్చు. నేనైతే ప్లేట్ పెట్టాను కింద. ఇదిగోండి వేడెక్కాలి వాటరు. ఆవిరి కొంచెం వేడెక్కినాక ప్లేట్ వేసి ఇదిగోండి ప్లేట్ వేసేసి ఇప్పుడు ఆ ప్లేట్ పైన మనం జున్నుకు రెడీ చేసుకున్నాం కదా అది పెట్టేసి ఇదిగోండి దానిపైన ఒక ప్లేట్ పెట్టేసి తర్వాత కుక్కర్ మూత పెట్టేసినామంటే ఆవిరికే ఉడుకుతుంది అన్నమాట. ఆ నీళ్ళ ఆవిరికే మూత పెట్టేసి బాయిల్ చేసుకోవాలి. ఒక 15 మినిట్స్ పెడితే చాలండి. మళ్ళీ చూసినామంటే మనం స్టిక్తో ఏదైనా స్పూన్తో అట్లా పెట్టామంటే పాలు అంటకుండా ఉంటే ఉడికిపోయినట్టు. మనకు మామూలుగా పల్లెటూర్లల్లంతా మనం ఎలా చేస్తా ఉన్నాము, ఆవులు ఇన్నాయంటే ఆవులు గేదెలు ఇన్నాయంటే ఆ జున్ను పాలు, ఆ పాలు ఫస్ట్ పాలు 3 రోజుల పాలు 3 పూట్ల పాలు కాంచుతారు కదా, తర్వాత పాలు విరిగిపోతాయి. ఇదిగోండి కొంచెం అతుక్కుంటుంది కాబట్టి మళ్ళీ కొంతసేపు ఇంకా కొంతసేపు ఉడకాలి. కొంతసేపు పెడదాం. ఇంకా జున్ను ఎలా అయిందో చూడండి, బాగుందా? కొంచెం పలసగా ఉంది కదా, కొంతసేపు పెట్టేసి మళ్ళా బాయిల్ చేసినామంటే కొంతసేపటికి మళ్ళీ బాగా వస్తుంది. ఇంకా కొంతసేపు ఉడకాలని పెట్టాను. ఇదిగోండి ఇప్పుడు బాగా వస్తుంది చూడండి.
చూడండి ఎట్లుందో, బాగుందా? రెడీమేడ్ జున్ను అండి ఇది. మనకు ఊర్లలో ఆవులు ఉన్నప్పుడే చేసుకునే వాళ్ళం కదా, అట్లా కాకుండా ఈ పుల్లతో అట్టన్నాను చూడండి. ఇప్పుడు పుల్ల కంటుకోకుండా బాగా వచ్చేస్తుంది, ఉడికిపోయింది అనమాట. ఫ్రెష్ జున్నుతో సమానంగానే ఉంది, బాగానే ఉంది టేస్ట్ కూడా. ప్యాకెట్లు దొరికితే తెచ్చుకొని చేసుకోవచ్చండి, బాగుంటుంది. కామధేను జున్ను పౌడర్ ట్రై చేయండి మీరు కూడా. ఎలా వచ్చింది అని కామెంట్లో పెట్టండి. జున్ను రండి మీరు కూడా తిందురు. ఎలా ఉందో చూడండి, జున్ను బాగుందా? మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Canada viseshalu చూడండి.